ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట తొంభై ఆరవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో అజ్ఞాన భూమికల గురించి చెప్పుకుంటున్నాం. మూడు అజ్ఞాన భూమికల గురించి మనం వివరంగా తెలుసుకున్నాం. వశిష్ఠ మహర్షి చెప్పారనమాట. ఏంటది? బీజ జాగ్రత్త, జాగ్రత్త, మహాజాగ్రత్త, మూడింటి గురించి బాగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ పేర్లు కేవలము జాగ్రత్త అవస్థతో ఉన్న పోలికను పట్టి పెట్టినవే కానీ ఇక్కడ జాగ్రత్త అవస్థను విభజించడం కాదని మనం గుర్తుంచుకోవాలి. జాగ్రత్త అవస్థను డివైడ్ చేయలేదు ఇక్కడ. జాగ్రత్త అవస్థను పోలికగా, జాగ్రత్త అవస్థను పోల్స్తూ చెప్పబడినటువంటివి అనమాట ఈ పేర్లు. అది మనం మనసులో ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు అజ్ఞానంలో ఉండేటువంటి ఈ ఈ భూమికలకు జాగ్రత్త అవస్థలో ఉండే పోలికను పురస్కరించుకుని వాటికి సమానమైన పేర్లు పెట్టడం జరిగిందే కానీ జాగ్రత్త అవస్థను విడగొట్టి మూడుగా చెప్పడం కాదు అన్నది మనకు బాగా అర్థం కావాలి. ఇకపోతే మూడు అయిపోయినాయి. నాలుగవది వచ్చి మూడు ఏంటంటే జాగ్రత్త అవస్థను పోలికను బట్టి మూడు చూసేసాము. ఇక నాలుగవ నుండి ఆరు వరకు ఉన్నటువంటి మిగతా మూడు కూడాను స్వప్నావస్థను పోలి ఉంటాయన్నమాట. స్వప్నావస్థను పోలి ఉంటాయి. ఆ పోలికను అనుసరించే వాటికి ఆ పేర్లు కూడా పెట్టడం జరుగుతుంది. అంతేగాని స్వప్నావస్థకు విభజించడం కాదు అని ఇక్కడ కూడా గుర్తుంచుకోవాలన్నమాట. ఇందులో మొట్టమొదట అంటే నాలుగవది ఏది? నాలుగవ అజ్ఞాన భూమికి ఏంటంటే జాగ్రత్త స్వప్నము. ఏంటి జాగ్రత్త స్వప్నము? ఇప్పుడు జాగ్రత్త స్వప్నము అంటే ఏంటంటే ఒక్కొక్కప్పుడు మనం బాగా మెలకువలోనే ఉంటాం. మెలకువలోనే ఉంటూ మనలో మనం ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం అన్నమాట. ఎన్నో ఊహలు, ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఎన్నో కోరికలు ఏవేవో మెలకువగా ఉండే మనస్సు విజృంభించి అనేకమైనటువంటి దృశ్యాలను తనకు తాను సృష్టించు ఉంటుంది. జా మెలకువలోనే ఉంటాం, జాగ్రత్త అవస్థలోనే ఉంటాం, కానీ మన మనసు మాత్రము అనేక రకాలైన ఆలోచనలు, కోరికలు, కలలు ఏవేవో మనసులో దృశ్యాలన్నిటినీ మెలకువలోనే, స్వప్నంలో ఎలాగైతే మనము మనసు సృష్టిస్తుందో స్వప్న ప్రపంచాన్ని, మెల జాగ్రత్తలో ఉండి కూడా ఆ మనసు ఇలాగా అవి సృష్టిస్తూ ఉంటుందన్నమాట. మనసు విజృంభిస్తుంది, ఇది విజృంభించి రకరకాల దృశ్యాలను సృష్టిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ దృశ్యాలన్నీ ఏవి నిజానికి అక్కడ ఒక్కటి కూడా ఉండవన్నమాట. మనసులో మాత్రం కనిపిస్తుంటాయి కానీ వాస్తవంగా అవేమీ ఉండవన్నమాట. ఈ స్థితిని ఒక్కొక్కప్పుడు మనం ఈ విధంగా అలా జాగ్రత్తలోనే ఉంటూ అలా మనసులో రకరకాల సృష్టించుకుంటూ ఉండేటువంటి స్థితిని ఏమంటామంటే జాగ్రత్త స్వప్నము అంటాం. జాగ్రత్తలో ఉన్నటువంటి స్వప్నము అంటాం అన్నమాట.
ఇది ఎలా ఉంటుందంటే మృగతృష్ణలాగా ఉంటుంది. అంటే మృగతృష్ణలో జలం ఉన్నట్టు ఆ సూర్యరశ్మి ఎలా భ్రాంతిని కలిగిస్తుందో అలాగే ఏదో ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ అక్కడ నిజానికి ఏది ఉండదన్నమాట. ఇప్పుడు లవణ మహారాజు ఏం చేశాడు? ఆ జాగ్రత్తలోనే అతను అరవై ఏళ్ళ దుర్భరమైన అనుభవాన్ని అనుభవించాడు కదా, ఇది దీనికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆకాశంలో ఇద్దరు చంద్రుళ్ళు, వాడి కంటి దోషం వల్ల ఒక చంద్రుడు రెండుగా కనపడినట్టు, ఆ ముత్యపు చిప్పలో ఆ ము ముక్తి ఉన్నట్టు, ఎండమావిలో నీటిని చూ చూడడం లాంటిది, ఇవన్నీ కూడాను ఈ దశకు చెందినవన్నమాట. వీటిని ఇలా భావన చేసే కొద్దీ చేసే కొద్దీ వాటికి నిజంగా ప్రాణం వచ్చినట్లు ఎట్లాగా నిజంగానే నిజమేనా అనిపించేటట్టు వస్తూ అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మనసుతో కల్పించిన దాన్ని వాస్తవ బుద్ధితో చూడడం, అనుభవించడం అనేది జాగ్రత్త స్వప్నము అని అంటాం అనమాట. మనసుతో కల్పించిన దాన్ని జాగ్రత్తలో వాస్తవమే ఇది, నిజమే ఇది అనేటువంటి బుద్ధితో చూడడం ఉందే, ఆ యొక్క దాంట్లో ఉన్నది అదేంటి వెండేను, ఆ మృగతృష్ణలో నీళ్ళేనటువంటి నిజమేనని చూడడం ఉంది చూసారా, దీన్ని జాగ్రత్త స్వప్నము అని అంటారు అనమాట. అదేనా? ఈ జాగ్రత్త స్వప్నానికి కారణం ఏమిటి అంటే అది ఇంద్రియాల దోషమైనా కావచ్చు, లేకపోతే అభ్యాసం లోపమైనా కావచ్చు అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి ఇక్కడ. కారణం ఏదైనా మెళకువలోనే ఉండి అసత్య సృష్టి చేసి చూపిందంటే దాని పేరే ఏమంటారు? జాగ్రత్త స్వప్నము. మెళకువలోనే ఉంటాడు, ఆ మనసు చేసేటువంటి అసత్యాన్ని సత్యమైనట్టు చూస్తూ ఉంటే దాన్ని జాగ్రత్త స్వప్నము అంటారనమాట. ఇకపోతే దాని తర్వాత ఐదవ భూమిక ఏంటంటే స్వప్నం అనమాట. ఇప్పుడు జీవుడు నిద్రలో పడతాడు. నిద్రలో ఏమవుతాయి? ఇంద్రియాల సహాయం సహాయం లే లేకుండానే నిద్రలో ఏమవుతుంది? ఇంద్రియాల సహాయం ఏమి ఉండదు, కానీ రకరకాల ఇంద్రియాల సహాయం లేకుండా రకరకాల దృశ్యానుభూతులని వాడు పొందుతూ ఉంటాడనమాట. ఇంద్రియా సహాయం లేకనే ఆ దృశ్యానుభవాన్ని కలిగించేటువంటి ఈ భూమిక ఉందే, ఇంద్రియాలతో సంబంధం లేకుండానే రకరకాల పనులు, రకరకాల దృశ్యాలు, రకరకాల వేషాలు వేస్తుంటాడు, ఏమేమో చేస్తుంటాడు, ఏదేదో తింటుంటాడు, ఏవేవో అనుభవిస్తుంటాడు. ఇదంతా ఈ అనుభవం, దృశ్యానుభవం అంతా కలుగుతుంది. నిజంగానే ఏడుస్తుంటాడు, నిజంగానే నవ్వుతుంటాడు, నిజంగానే ఆనందపడుతుంటాడు. ఈ అనుభవాన్ని అంతా కల్పించేటువంటి ఈ భూమికను ఏమంటారంటే స్వప్నము అంటారన్నమాట. ఇంకా ఇంకొక రకంగా కూడా చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఒక రకంగా ఏదైనా ఒకటి కావాలి అని కోరుకున్నా, లేదా అక్కర్లేదు అని తోసి పారేసినా, దాని గురించి పదే పదే చింతన చేసుకుంటూ ఉంటే, ఇది కావాలి అనే దాని గురించి కానీ, ఇది అక్కర్లేదనే దాని గురించి కానీ పదే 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 చింతన చేసుకుంటూ ఉంటే అదేమవుతుంది? మనసులో వాసనారూపంగా మారిపోతుంది. అది మనకు తెలిసిందే. అలా వాసనారూపంగా మారిపోవడమే స్వప్నము అని అంటున్నారు. అంటే మన మామూలు జాగ్రత్త స్వప్న సుషుప్తుల్లో స్వప్నం కాదిది, అది గుర్తుపెట్టుకోవాలి మనం.
ఇక్కడ గమనించాలి, ఇక్కడ చెప్పబడినటువంటిది జాగ్రత్త స్వప్నము, జాగ్రత్త స్వప్న సుషుప్తిలో చెప్పబడిన స్వప్నం కాదు, అజ్ఞాన భూమికల్లో స్వప్నం అన్నమాట. అజ్ఞాన భూమికల్లో చెప్పబడుతున్నట్టు స్వప్నం అన్నమాట. ఇది కొద్ది కాలమే కదా చూసాము, ఇది నిజమేనా ఏమిటి? అర్థమైందా? ఇక ఇది నిజమేనా ఏంటి అనేటువంటి ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది ఉండడం అన్నమాట. మళ్ళీ ఇది నిజమేనా, ఇది నిజమేనా, ఇది నిజమేనా మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే అది స్వప్నమే అంటున్నాడు. మూడు రకాలుగా చెప్పాడు ఇక్కడ ఫస్ట్ మా స్వప్నాన్ని. ఏం చెప్పాడు? ఏదైనా ఒకటి మా ఇంద్రియం సహాయం లేకుండా దృశ్యానుభవం కలిగించే భూమికే స్వప్నం అన్నాడు. రెండో నిర్వచనం ఏం చెప్పాడు? ఏదైనా ఒకటి కావాలని కోరుకున్నా లేదా అక్కర్లను తోసిపారేసినా దాని గురించి పదే పదే చింతన చేస్తుంటే అది వాసనగా మారుతుంది. ఈ వాసనారూపం మారిపోవడమే స్వప్నము అని రెండో రకంగా చెప్పాడు. ఇక మూడోది ఏం చెప్పాడు? మూడోది ఏం చెప్పాడు? ఇది కనిపించింది అల్ప స్వల్పకాలమే కదా, అయినా కూడా ఇది నిజమైన నిజమైందా ఏమిటి అని ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే అది కూడా స్వప్నమే అని అంటున్నాడు. ఇక అయిపోయింది, ఇక్కడ స్వప్నం అయిపోయింది. రెండు అయిపోయింది. స్వప్న భాగంలో స్వప్నం కూడా అయిపోయింది. మూడవది ఉంది, ఏంటది? స్వప్న జాగ్రత్త. ఇది ఆరవ భూమిక అనమాట. జాగ్రత్త స్వప్నము, స్వప్న జాగ్రత్త మాటలు రెండు చూడండి ఇంచుమించు ఒకటేగా ఉన్నాయి, కానీ అర్థాలు మాత్రం వేరు. చూడ్డానికి ఒకటేగా అనిపించిన పాటలు అర్థాలు వేరుగా ఉంటాయన్నమాట. ఇప్పుడు దృఢమైనటువంటి అభిమానం వల్ల కానీ లేక మనోకల్పన వల్ల కానీ చిరకాలము ఏర్పడినటువంటి ఆ స్వప్నం అది స్వప్నం స్వప్నం స్వప్నంగా అనిపించిందే, ఆ స్వప్నం అది నిజమా ఏంటి, ఇది నిజంలాగే ఉందే అని, ఇది నిజంలాగే ఉంది, నిజమా ఏమిటి అనే భావన నీ మనసులో ఏర్పడితే దాన్ని స్వప్న జాగ్రత్త అంటాం అనమాట. ఉదాహరణకు మనం మెళకు వస్తాం, ఉదయాన్నే కల వచ్చింది, కల వచ్చిన వెంటనే మెళకు జాగ్రత్తకు వచ్చాం. వచ్చినప్పుడు మనం వెంటనే అరే రే నేను ఎక్కడో ఫారిన్లో ఉన్నట్టు కల కలగంటూ ఉన్నాను, జాగ్రత్తలోకి వచ్చాం. నేను ఇంకా అక్కడే ఫ్రాన్స్లో ఉన్నానా, నేను ఇక్కడే ఉన్నానా, వచ్చిన తర్వాత కూడా ఎక్కడ ఎక్క ఇంకా ఇది ఎక్కడైనా ఉందేమో, స్వప్నంలో కనపడి ఇదేనేమో ఇదేనేమో అనుమానం కలుగుతుంటే ఆ కలుగుతుందన్నమాట. ఒక్కొక్కసారి మనకు అట్టే ఎక్కడున్నాను నేను, ఆ లవణరాజు కూడా ఆ మెళకువకు వస్తూనే నేను ఎక్కడున్నాను, ఇదేంటి, మీరెవరు అని అడుగుతాడే, అది స్వప్న జాగ్రత్త. ఇప్పుడు తాడులో పాములాగా మెరుపులాగా వచ్చిపోవడం వచ్చిపోవడం కాదు ఇది, దీర్ఘకాలం అది నిలబడుతుంది. అంటే వాళ్ళు స్వప్నావస్థలో చాలా కాలం మేలుకునే ఉంటారు. ఇంకా ఇంకొకరు చెప్పాలంటే ఇప్పుడు లవణరాజు అరవై ఏళ్ల కాలాన్ని ఆ స్వప్నంలోనే మేలుకుని ఉన్నాడు. హరిశ్చంద్రుడికి ఒక రాత్రి కాలం పన్నెండు సంవత్సరాలుగా ఉండిందనమాట అనుభవం ఏర్పడింది. ఎలాగంటే వీళ్ళు స్వప్నంలోనే దీర్ఘకాలం మేలుకుని ఉన్నారనమాట. ఇది నిజమేనన్నట్టుగా అందులోనే మునిగిపోయి ఉన్నారనమాట. అది స్వప్నం కాదు, స్వప్న తుల్యమైనటువంటి అనుభవం అది, స్వప్నం కాదు, స్వప్న తుల్య స్వప్నంతో సమానమైన అనుభవం అనమాట.
అర్థమైందా? స్వప్న జాగ్రత్త అయిపోయింది. ఇక ఇక లాస్ట్ది ఏదనంటే సుషుప్తి, ఏడవ అజ్ఞాన భూమిక ఇది. ఇందులో ఏమో ఒకే ఒక సుషుప్తి, ఒకరే ఒక అవస్థ అన్నమాట. ఇది మామూలు సుషుప్తి అవస్థనే పోలి ఉంటుంది. ఇది కూడా మనకి మామూలు సుషుప్తి బాగా దీర్ఘమైన గాఢ నిద్రలో పోయినప్పుడు ఎలా అనుభూతి ఉంటుందో అలాంటిదే ఉంటుందన్నమాట. సుషుప్తిలానే ఉంటుంది. ఇప్పుడు పైన చెప్పినటువంటి ఆరు భూమికలను గాన వదిలేసినప్పుడు, ఈ ఆరు భూమికల్ని వదిలిపెట్టేసినప్పుడు జీవుడికి కలిగేటువంటి ఒక రకమైన జడమైన స్థితి కలుగుతుంది. ఆ స్థితే సుషుప్తి. పైన చెప్పిన ఆరు కూడాను దేని వల్ల వస్తాయి? కర్మల వలన వస్తాయి. కర్మల వలన వచ్చిన అజ్ఞాన భూమికలు ఇవన్నీ. అందువల్ల వీటిని ఏమంటారు? కర్మజాలు అని అంటాం అనమాట. వీటికి భిన్నంగా పూర్వ కర్మల అనుభవం అంతా నశించిపోగా, ఇక పూర్వకర్మ అనుభవం అంతా కూడాను అనుభవించడం ద్వారా నశించిపోగా, రాబోయే కర్మలు ఇంకా పుట్టకుండా, పుట్టిందంటే అది బీజ జాగ్రత్త అవుతుంది. మళ్ళీ రాబోయే కర్మలు ఇంకా పుట్టకుండా ఉన్నప్పుడు ఆ మధ్యకాలంలో కొంత ఇంటర్మీడియట్ స్టేజ్ ఉంటుంది, ఆ స్థితి ఉంటుందన్నమాట. ఆ స్థితిలో మనసు కొంచెం అలాగా విశ్రాంతి పొందుతుంది. దానిలో ఇప్పుడు భవిష్యత్తు జాగ్రత్త వాసనలు ఉంటాయి, కానీ ఇంకా బీజాలుగా కూడా రావన్నమాట. అటువంటి దాన్ని సుషుప్తి అని పేరన్నమాట. స్థూల సూక్ష్మ ప్రపంచాలు రెండూ లయించిపోతాయి ఇందులో. కేవలము అజ్ఞానము, దానికి ఆలంబనైనటువంటి ఆత్మ మాత్రమే ఉంటాయి. అజ్ఞానము, కారణ శరీరంలో ఉన్నటువంటి అజ్ఞానము, ఆ దానికి ఆలంబన అయినటువంటి ఆత్మ మాత్రమే రెండే ఉంటాయి. స్థూల ప్రపంచం ఉండదు, సూక్ష్మ ప్రపంచం ఉండదు, మనసు కూడా పనిచేయదు అనమాట. ఈ అజ్ఞానంలో రాబోయే కాలంలో అనుభవించేటువంటి ఆ యొక్క సుఖ దుఃఖాలకు కారణమైనటువంటి వాసనలు అజ్ఞానంలో ఉంటాయి. అజ్ఞానము ఆత్మ రెండే ఉంటాయి అక్కడ అనమాట, బీజ రూపంలో ఉంటాయన్నమాట. ఇటువంటి అజ్ఞాన స్థితి పేరే సుషుప్తి. ఈ భూమికలో జీవుడు కేవలంగా జడంగా ఉంటాడు, కోమాలో ఉన్నట్టుంటాడు, ఏమీ వాడికి బయట బాహ్య విషయాలు ఏమీ తెలియదు, అలాగా జడంలాగా రాయిలాగా మొద్దులాగా పడి ఉంటాడు. ఇవి అజ్ఞాన భూమికలు గురించినటువంటి వివరాలు వశిష్ఠ మహర్షి రామచంద్రునికి బోధించినటువంటి విషయాలన్నమాట. రేపటి ఎపిసోడ్లో జ్ఞాన భూమికల్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం.